ఏటి మళ్ళీ?
పెద్ది పనుల్లో సుకుమార్ కూడా busy. Mega power star Ram Charan హీరోగా, జాన్వీ కపూర్ హీరోయిన్గా దర్శకుడు బుచ్చిబాబు సనా తెరకెక్కిస్తున్న అవైటెడ్ మాస్ ఎంటర్టైనర్ చిత్రం పెద్ది కోసమని అందరికీ తెలిసిందే. భారీ అంచనాలతో ఉన్న ఈ సినిమా షూటింగ్ ఇప్పుడు అంతిమ దశకు చేరుకుంది. ఇక ఈ సినిమా విషయంలో ఓ ఇంట్రెస్టింగ్ టాక్ వినిపిస్తోంది. దీని ప్రకారం స్టార్ డైరెక్టర్ సుకుమార్ కూడా ఈ సినిమా పనుల్లో భాగమైనట్లు వినిపిస్తోంది. సుకుమార్ సహ నిర్మాతగా ఈ సినిమాకి సహకారాన్ని అందిస్తున్నట్లు సంగతి తెలుస్తోంది. కానీ ఇప్పుడు పోస్ట్ ప్రొడక్షన్ పనులు కూడా తాను దగ్గరుండి చూస్తున్నట్టుగా టాక్ వినిపిస్తోంది. మరి ఇందులో ఎంతవరకు నిజముంది అనేది తెలియాల్సింది. ఇక ఈ సినిమాకి ఏఆర్ రెహమాన్ సంగీతం అందిస్తున్నారు. అలాగే వృద్ధి సినిమాస్ నిర్మాణం వహిస్తున్నారు. ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.